బియ్యం, కందిపప్పు విక్రయాలకు నగరంలోని మూడు రైతు బజార్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయాలని అధికారులను జేసీ గోపాలకృష్ణ ఆదేశించారు. కౌంటర్లలో నాణ్యమైన స్టీమ్ చేసిన బీపీటీ బియ్యం కిలో నలభై తొమ్మిది రూపాయలు, పచ్చి బియ్యం కిలో నలభై ఎనిమిది రూపాయలకి అందుబాటులో ఉంచాలని అన్నారు. పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రించాలన్న రాష్ట్ర ప్రభుత్వ విధానంలో భాగంగా జిల్లాలో తీసుకోవాల్సిన చర్యలపై జేసీ ఆధ్వర్యంలో కలెక్టరేట్లోని మీకోసం సమావేశ మందిరంలో సమావేశాన్ని నిర్వహించారు. అదేవిధంగా కందిపప్పు కూడా కిలో నూట అరవై రూపాయలకు అందుబాటులో ఉంటాయని జేసీ తెలిపారు. కౌంటర్ల ఏర్పాటు కోసం వివిధ రైతు బజార్లను సందర్శించిన జేసీ మౌలిక సదుపాయాల పట్ల అసంతృప్తిని వ్యక్తపరిచారు. రైతు బజార్లో పారిశుధ్యం, మరుగుదొడ్ల నిర్వహణ మరింత మెరుగుపడాలని, మంచినీటి సౌకర్యానికి లోటు ఉండకూడదని అన్నారు. రైతు బజార్లోకి వెళ్లి వచ్చే దారులు సక్రమంగా నిర్వహించాలని ఆదేశించారు. అదేవిధంగా కంది పంట విషయంలో జిల్లా వ్యవసాయ అధికారులు మరింత కృషి చేసి విస్తీర్ణాన్ని పెంచాలని సూచించారు. సమావేశంలో D S O Uday Bhaskar, civil supply D M Satyanarayana, వ్యవసాయ మార్కెటింగ్ శాఖ అధికారులు, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు చుండూరు రవిబాబు, బియ్యం కందిపప్పు మిల్లుల యాజమాన్యులు, వ్యాపారస్తులు సమావేశంలో పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రజెంట్ నూట ఎనభై ఒక్క రూపాయలు, నూట ఎనభై రూపాయలు పలుకుతుంది. దాన్ని రైతు బజార్లో నూట అరవై రూపాయల లెక్కన అమ్మడానికి ఆ మీటింగ్లో ఒప్పుకోవడం జరిగింది. తర్వాత బీపీటీ సోనా మసూరి ఫైన్ రైస్ వాటిని స్టీమ్డ్ స్టీమ్డ్ రైస్ వాటిని కేజీ నలభై తొమ్మిది రూపాయల లెక్క అమ్మడానికి మరి ఒప్పుకోవడం జరిగింది. ప్రజెంట్ మార్కెట్ వాల్యూ అయితే యాభై ఐదు పాయింట్ ఎనభై ఐదు పైసలు, యాభై ఐదు రూపాయలు ఎనభై ఐదు పైసలు ఉందండి. అట్లాగే B P T Sona Masoori fine rice raw అది నలభై ఎనిమిది రూపాయలకి అమ్మేందుకు రైతు బజార్లో ముందుకు రావడం జరిగింది. అది ప్రజెంట్ వాల్యూ యాభై రెండు రూపాయల నలభై పైసలు ఉంది. సో ఈ మూడిట్లో దానిని అందరు కూడా అక్కడ ప్రతినిధులు అందరూ ఒప్పుకోవడం జరిగింది. మరి ఈరోజు మార్నింగు మాకు ఒక టెలికాన్ఫరెన్స్ కూడా అందరూ కలెక్టర్ సివిల్ సప్లైస్ టెలికాన్ఫరెన్స్ కూడా జరిగింది. డిఎం సివిల్ సప్లై, డిఎస్ఓ వీళ్ళందరి సమక్షంలో అక్కడ పలు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ ప్రక్రియని గురువారం నుంచి అన్ని రైతు బజార్లో కూడా మరి చేపట్టడం జరుగుతుంది. స్థానిక ప్రజాప్రతినిధులు, మంత్రివర్యులు వాళ్ళ ఆధ్వర్యంలో దీన్ని ఓపెనింగ్ చేసి ప్రజలకి సరసమైన నాణ్యమైన ధరల్లో ఈ మూడు వెరైటీలు అందించడానికి అట్లాగే ఇతరత్ర కూరగాయలు లేదా పండ్లు లేదా ఆకుకూరలు లేదా ఇతరత్ర నిత్యావసర సరుకులు కూడా సరసమైన ధరల్లో అమ్మడానికి చర్యలు తీసుకోవడం చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి గురువారం గురువారం నాడు ఉదయము మనము ఈ మూడు రైతు బజార్లో కూడా ఒక్కొక్క రైతు బజార్లో ఒక నాలుగైదు షాపుల్లో నాలుగైదు దీంట్లో పెట్టి అమ్మడానికి మనము ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. ప్రజలకి వాహనాలకి ఇబ్బంది పెడుతూ అక్కడ పెట్టడం అనేది కరెక్ట్.
ట్వంటీ టూ ట్వంటీ త్రీలో కింటే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో క్వింటాల్ నాలుగు వందలు ధర పెరిగింది సార్, ప్యాడీ ధర. అంటే మనకి ఇక్కడ వర్షాలు లేక, నాగార్జున సాగర్ కెనాల్ రాక, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ వేయలే, దాంతో కింటాకు నాలుగు వందలు పెరిగింది. ట్వంటీ టూ ట్వంటీ త్రీలో అంటే పోయిన సంవత్సరం నలభై ఎనిమిది రూపాయలకి అడిగితే మేము కూడా సంతోషంగానే, అప్పుడు మార్కెట్ యాభై ఉంది, నలభై ఎనిమిది రూపాయలకి కౌంటర్లు పెట్టాము. ఇక్కడ మనం సబ్సిడీ రైస్ అనగానే అసలు ఎవరు కొనరు. ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు సార్, ఇప్పుడు మనం మేము షాప్లో ఇది పద్నాలుగు వందలు, ఇది పన్నెండు వందలు అని పెడితే పద్నాలుగు వందలు కొనకెళ్తారు సార్. అది ఒక పద్ధతి, మనం తగ్గించాలా. నేనేమంటా అంటే నాలుగు వందల రూపాయల కింటా ధర పెరిగాక రైతులు they are very happy. మాకు వచ్చేసరికి ఇప్పుడు మీరు చెప్పే రేట్లో మూడు నాలుగు రూపాయలు కేజీకి లాస్ వస్తుంది సార్. అంటే ఫెయిర్గా చెప్తున్నా, ఏదో ఒక రైస్ చేయటం అంటే చేయొచ్చు. వాళ్ళు అక్కడ గోదావరి జిల్లాలో వాళ్ళు, కృష్ణా జిల్లా వాళ్ళు ఎందుకు చెప్పగలిగారంటే వాళ్ళు ప్యాడీ ఏరియాలో ఉంటారు సార్. రైతులే వాళ్ళ కాడ తీసుకొచ్చి ధాన్యం వేసినప్పుడు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఉండదు, వాళ్ళకు they can అసలుకి ఇవ్వగలుగుతారు. మేము వచ్చేసరికి తెలంగాణ నుంచో కృష్ణా జిల్లా మచిలీపట్నం, ఉయ్యూరు ఆ ప్రాంతం నుంచి ప్రొక్యూర్ చేసుకుంది. మాకు కింటాకి నూట యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు అదనపు కాస్ట్ పడుతుంది. అది ఐదు అంటే అది బియ్యం మీదకి వచ్చేసరికి రెండున్నర మూడు రూపాయలు ఎఫెక్ట్ అవుతుంది సార్. అది నిన్న మేము మీటింగ్ పోలేదు, పోయిన వాళ్ళు ఏమైనా మన వాళ్ళు చెప్పలేకపోయారు. అక్కడ కూడా మినిస్టర్ గారు చెప్తుంటే వీళ్ళు నోరు తెరుచుకుని వింటాం తప్ప అవకాశం అనేది పెద్ద జిల్లాలకు ఇస్తారు కానీ మళ్ళాంటి జిల్లాల్లో చిన్న ఇండస్ట్రీ కాబట్టి అవకాశం ఇవ్వలేకపోయింటారు. తర్వాత సార్ సివిల్ సప్లైస్ నుంచి మేము గత సంవత్సరం బీజీలు ఇచ్చాం, బీజీలు మాకు వెనక్కి ఇవ్వలేదు సార్. డిఎం గారిని కంటిన్యూ అడుగుతున్నా,
దేంట్లో మీరు అడుగుతారు?
ఈ సంవత్సరం బీజీసీ మొన్న మొన్న మనం తీసుకున్నాం ప్యాడీ
దేంట్లో
మొన్న ప్రొక్యూర్ మీరు బీజీలు అడిగితే ఇచ్చాం సార్, రబీలు అడిగితే
ప్రొక్యూర్మెంట్.
మరి అవి ఇచ్చేస్తామండి.
ఇచ్చాం. అదే ప్రొక్యూర్మెంట్ చేయలేదు మేము, మాకేం వడ్డీలు నష్టం, అవి వృధాగా ఉన్నాయి. తర్వాత సార్ సార్ తర్వాత ఇంకోటి ట్వంటీ వన్ ట్వంటీ టూకి ట్రాన్స్పోర్ట్ జరిగింది సార్, ప్యాడీ ట్రాన్స్పోర్ట్.
అది మీరు ఇచ్చేది నేను ఇస్తానండి, అది నా దృష్టిలో లేదు. పంపించాం కదా అది.
ఇప్పుడు వరకు ఆ బిల్లులు ప్రొడ్యూస్ చేయలేదు sir.
Transport charges sir, paddy union paddy transport.
Paddy transport district divide అయింది సార్.
ఎక్కడ ఉంది సార్ అది?
అది డివైడ్ అయినప్పుడు పదమూడు జిల్లాలు అటు వెళ్ళిపోయినాయి, పదమూడు మండలాలు బాపట్ల.
అది నేను ఇమ్మీడియట్గా చర్యలు తీసుకుంటాను. నాకు కొంచెం డీటెయిల్స్ మీరు ఏమైనా ఇచ్చినా, లేదంటే ఇక్కడ ఆఫీస్ నుంచి అయినా నేను తెప్పించి చేస్తాను.
బియ్యం మన ఎంత ఉంది, ఇన్ఫ్లేషన్ తగ్గట్టుగా బియ్యం ధర ఏం పెరగల. కాకపోతే అందరు తినే వస్తువు కాబట్టి ఫోకస్ దాని మీద పెట్టరు. కానీ హవెవర్ మేము సహకారం మా వంతుగా చేస్తాము. అవకాశం ఉంటే మీరు యాభై రూపాయలుగా మన జిల్లాకు పరిగణించండి. Thank you.
Diesel ఇది
ఇది ఆరు నెలలు ఫోర్టీన్ ఫీట్ లెక్కలు ఉన్నాయి కదా సార్, రికార్డ్.
పోస్టింగ్.
మేము పాంప్లెట్స్ పెట్టి, ఫ్లెక్సీలు పెట్టేసి మేము అక్కడ.
మీరు కూడా స్టాకు ఎస్టేట్ ఆఫీసర్సు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ ముగ్గురితో ఇప్పుడు నేను పరిచయం చేపిస్తాను. ఫోన్ నెంబర్స్ అవి బ్యానర్స్ పెడతాము. అంతేకాకుండా ప్రతి షాపు దగ్గర కూడా అదే ధరకి కొంత స్టాక్ అమ్ముతూ ఉండండి. వేరే వెరైటీస్ ఉన్నా ఈ వెరైటీసు ఆ ధరకు అమ్మే విధంగా ప్రతి షాప్ దగ్గర కూడా ఎవరు ఫ్లెక్సీ వాళ్ళు మోడల్ ఇస్తాము, ఏర్పాటు చేస్తాం.